Nagendra, welcome inspector, welcome. నేను పిలిచినప్పుడు రాలేదు, పట్టపగలు పరధ్యానంలో వచ్చావా లేక పని గట్టుకుని వచ్చావా?
అసురా, అందకాసురా, ముందు ఎన్కౌంటర్ అజయ్ ఏంటో తెలుసుకొని మాట్లాడు. రాముడిలా ధర్మం చేస్తా, కృష్ణుడిలా మాయ చేస్తా, ఆ శివుడిలా నాట్యం చేస్తా, జీసస్లా శాంతి సందేశాన్ని పాటిస్తా, ఆ అల్లాలా దీవిస్తా. ఫైనల్గా ఆ బ్రహ్మ రాసిన రాతను మార్చి నా రాతను నేను రాసుకుని నట విశ్వరూపాన్ని ఎన్కౌంటర్ అజయ్ని. నీ దగ్గరికి రావాలంటే పని పెట్టుకొనే రావాలా? ఒక్కసారి మైండ్లో ఫిక్స్ అయితే వాడి డెత్ కన్ఫర్మ్ అయినట్టే. ఇప్పుడిప్పుడే నువ్వు చేస్తున్న అరాచకాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. వాటి సంగతి చూద్దామని నేను వచ్చాను.
నేనా అరాచకాల? ఎంత మాట, ఎంత మాట! అసలు అరాచకాలు అనే మాట నా లైఫ్ లో వినలేదు ఇన్స్పెక్టర్. మీరు నా గురించి పొరపాటుగా వినుంటారు.
సరే, నేను పొరపాటుగానే విన్నా, కానీ నా దగ్గరికి వచ్చిన కంప్లైంట్స్ పొరపాటు కాదు కదా సురా.
కంప్లైంట్ నా మీద? ఎవరు, ఏ విషయం మీద?
పేద ప్రజల ఇల్లు కాల్చి బూడిద చేశారు కదా, ఆ విషయం మీద మాట్లాడుతున్నాను సురా.
పేదల గుడిసెలు అవి ఎలా ఉంటాయో కూడా నేను ఇంతవరకు చూడలేదు ఇన్స్పెక్టర్. నాగేంద్ర, నువ్వేమైనా చూసావా?
నేనెప్పుడు చూడలేదన్నా.
ఆపండి మీ నాటకాలు, నటించింది చాలు, చేయాల్సిందంతా చేసి ఇప్పుడు నటిస్తున్నారా?
ఓకే ఓకే ఓకే, పాయింట్కి వద్దాం. ఒకప్పుడు మా నాన్న నీతో మాట్లాడాడు, నువ్వు ఒప్పుకోలేదు. సరే, ఆయన పెద్దవాడు, మనం యూత్ ఒక డీల్ కుదుర్చుకుందాం. నా కేసులన్నీ మాఫీ చేయడానికి నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. నా బిజినెస్ లో నీకు వాటా ఇస్తాను. ఒప్పుకుంటావా? ఒప్పుకుంటావా?
ఓ నెవర్.
నువ్వు ఒప్పుకోవని నాకు తెలుసు ఇన్స్పెక్టర్. అయినా నా పనులు జరిగిపోతూనే ఉంటాయి, నువ్వు ఆపలేవు. ఎందుకంటే రాజకీయాల కంచుకోట మీద నిర్మించింది ఈ నా సామ్రాజ్యం.
నేరం చేసిన వాడికి ఏ పార్టీ అండదండలున్నా, ఏ నాయకుడి నీడ ఉన్నా ఈడ్చుకెళ్ళి జైల్లో పెడతాడు ఈ ఎన్కౌంటర్ అజయ్.
చాలా పొగరుగా మాట్లాడుతున్నావు ఇన్స్పెక్టర్. ఈ రాష్ట్ర మంత్రుల అన్నదండలు నాకున్నాయి, అది మర్చిపోతున్నావు.
మంత్రైనా మంత్రైనా వాడమ్మ మొగుడైనా చట్టం ముందు అందరూ ఒక్కటే. ఇక ఈ అజయ్ ఆట ఏంటో చూపిస్తా. పోలీసు వేటకు సిద్ధమవు, జాగ్రత్త. ఇక నీ ఆటలు ఈ సమాజంలో జరగనివ్వను. ఇక ఎన్కౌంటర్ అజయ్ ఏమిటో నీకు రుచి చూపిస్తా. వస్తా, జాగ్రత్త. ఎన్కౌంటర్ అజయ్.
నా ముందు విర్రవీగిన ఎంతో మంది ఆఫీసర్లు మట్టిలో కలిసిపోయారా. అదే గతి వీడికి పట్టబోతుంది. Wait and see.
స్వాతిముత్యమై నన్నల్లు పోరా, గుండె గోటిలో నువ్వుండిపోరా. స్వాతిముత్యమై నన్నల్లు పోరా, గుండె గోటిలో నువ్వుండిపోరా. నీగిలో నీలి మేఘమై సోదగా, నేలకి వానరాగమై చేరవా.
ఓ బాలగోపిక నేనోపలేనిక వదిలేసి నన్నిలా నువ్వెళ్ళిపోకవా. కల కల కలలా.
స్వాతిముత్యమై నన్నల్లు పోరా, గుండె గుడిలో ఉండిపోరా. బుగ్గనాది ఎత్తు నీది, వయసు నాది, వలపు నీది, నీకై తపించి నిన్నే ప్రేమించి నీతో వచ్చానురా.
కళ్ళు నావి, చూపు నీది, గుండె నాది, శ్వాస నీది అయినా వయ్యారి నోటి మయూరి పదవే సరాసరి.
ఊపలేను రాకుమారా, నిన్ను చూస్తే పులకింతలేరా.
కోయిక పాప ఒళ్ళో నడేరా, సొగసు నెక్క చేకే దుబారా. ఓ కన్యకామణి సరసాలు చాలు పదవే, వదిలేసి నన్నిలా నువ్వెళ్ళిపోకోలా. కల కల కల
గుండె గూటిలో ఉండిపోరా.
పంచుతుంటే లిప్ స్వీటు పెరిగిపోదా హార్ట్ బీటు, మారం మనలి దూరం తగ్గాలి అప్పుడే ఆనందమే.
కౌగిలిస్తా కన్ను గీటు వెంట వస్తా వెన్ను మీటు కారా హుషారు చూపి నిజోరు అందమే.
వెంట పడితేనే రెచ్చిపోతా, రెచ్చిపోతే ఆ చిచ్చి కొడతా.
చిచ్చి కొడితే నేరెచ్చ కొడతా, మిస్సు కాస్త మిస్సేస్తానా. నేనగలేనురా, నా మాట కాస్త వినరా, ఉయ్యాలలో పర్రా ముడి చేరి అందగాడా. అలా అలా అలా.
స్వాతిముత్యమా నన్నెల్లుకోవా,
గుండె గుడిలో ఉండిపోదా, నింగిలో నీలి మేఘమై సాగవా, నేలకి వానరాగమై చేరవా.
ఓ బాలగోపిక నేను పోలేనిక, వదిలేసిన నెల నువ్వెళ్ళిపోకలా కల కల కల.
రే రుద్రా, ఎవర్రా షేపులతో మత్తెక్కిస్తుంది?
ఆహా, రసగుల్లాలోని రసం దీని పెదవుల వెంట కారుతుందిరా.
రసం నీది, రసగుల్లాది, ఏమంటావు రుద్రా?
ఏ భద్రా, రసగుల్లని రెండు సగాలు చేసుకుందాం, ఏమంటావు?
ఏ రాస్కెల్స్, ఎవర్రా మీరు?
రే రుద్రా, నువ్వు ఒక్కడవే చేయి వేస్తే పాప సరిపోయినట్లేదు. నేను కూడా వేస్తా చెయ్యి.
You bloody idiots!
నువ్వే రా రే.
చెప్పు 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 చెప్పు.
అమ్మ కొత్త.
నీలాంటి అందమైన చెంచకోరి చేతి దెబ్బలు తిన్నా ఎన్నిసార్లు అయినా తినాలి తినాలనిపిస్తుంది.
ఛీ, మీలాంటి వాళ్ళని ఆ దేవుడు ఎందుకు పుట్టిస్తాడో ఏంటో అస్సలు తెలీదు.
రే రుద్ర, చేతులు చెంపచల్లిమనిపించే ఇది మనకెందుకురా? ఇదిగో అత్తిపత్తులు అంటుకున్నా మన ఇద్దరు స్వర్గం చూపించేది లోపల ఉందిరా.
నీ సంగతి తర్వాత చూస్తాం, అది రావటం నీ అదృష్టం.
All the best baby.
మీలాంటి రోగ్స్ నాకెందుకు, వస్తా.
నిన్ను కసిగా.
అదే దేనికి ఆవేశం?
బావా, ఇదేనా రావటం? సర్లే ఉండు, మంచినీళ్ళు తెస్తాను. ఇదిగో బావా మంచినీళ్ళు. అబ్బా, నీ ఆవేశం ఆపయ్యా బాబు.
ఇందు, దేనికా ఇందు ఈ ఆవేశం?
బావా, నువ్వు నీ డ్యూటీని కరెక్ట్ గానే చేస్తున్నావు, కానీ అవతలి వాళ్ళు మాత్రం చాలా తప్పుడు దారిలో వెళ్తున్నారు. మొన్నటికి మొన్న నువ్వు ఎవరిని అరెస్ట్ చేస్తే వాడు ఆ స్టేషన్ మెట్లు దాటక ముందే బెయిల్ తెచ్చుకొని మన ముందు పోజుగా వెళ్తుంటే అది చూసి నాకే బాధగా ఉంది. అలాంటిది నువ్వు ఇంకెంత బాధపడి ఉంటావో చెప్పు బావా.
ఇందు, ఇవన్నీ మా డ్యూటీలో సర్వసాధారణం ఇందు. కానీ సాక్ష్యాలతో సహా పట్టుకొని వాళ్ళకి శిక్ష వేస్తేనే మా పోలీసులకు తృప్తి ఉంటుంది, వేసుకున్న డ్రెస్కి అర్థం ఉంటుంది, పోలీస్ అనే పదానికి పొగరుంటుంది. ఇవన్నీ నేను చూసుకుంటాను ఇందు. నాన్నగారు ఎక్కడికి వెళ్ళారు?
ఆ మావయ్య ఇప్పుడే బజార్కి వెళ్ళాడు.
ఇందు, నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడదామని వచ్చాను.
ఏ విషయం గురించి బావా?
నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
చూడు బావా, పెళ్ళి అనేది ప్రతి ఒక్కరి జీవితంలో చాలా గొప్ప కార్యం. అలాంటి దాని గురించి నాతో చెప్పడం ఎందుకు? నువ్వు ఇష్టం వచ్చిన చేసుకో.
ఇందు, నేను అమ్మాయిని ఎప్పుడో చూశాను.
ఇంతకీ ఎలా ఉంటుంది బావా?
తనని చెప్పడానికి మాటలు రావు, కానీ చెప్తా విను. తను లేడి పిల్ల లాంటి ఒళ్ళు, లేత గులాబీ రేకు లాంటి చెక్కిళ్ళు, ముత్యాలాంటి పళ్ళు, మొత్తంగా మల్లెపూల వాన లాంటి ఇంద్రలోకపు రంభలా ఉంటుంది ఇందు తను.
అబ్బో, ఇంటికి ఎవరు బాబు ఆ ఇంద్రలోకపు రంభ?
ఇందు, చెప్పమంటావా?
చెప్పు బావా.
ఆ అజంతా శిల్పం లాంటి అందానివి నీవే ఇందు.
మావయ్య, నేనా?
అవును ఇందు, నీవే. నా హృదయం అనే దేవాలయంలో నేను నిన్ను ఆరాధిస్తున్నాను. నీకోసం ఎన్నో కలలు కన్నాను. నువ్వు ఒప్పుకుంటే నాన్నగారు ఆశీస్సులు కూడా మనకుంటాయి ఇందు.
బాబా నన్ను క్షమించు బాబా,
ఏమైంది ఇందు? What happen?
నన్ను క్షమించు బాబా. నాకు కూడా ఒక మనసు అనేది ఉంటుంది కదా, ఆ మనసు.
ఆ మనసే నాకివ్వమంటున్నాను ఇందు. ఆ మనసులో నాకు ఒక చిన్న చోటు ఇవ్వమంటున్నాను
మావయ్య బాబా, నేను నీకేం చెప్పినా ఇప్పుడు ఏమీ అర్థం కాదు, నాకు తెలుసు. నేను తర్వాత నీకు వివరంగా చెప్పాలనుకుంటున్నాను.
ఇందు. నువ్వు ఎంత సమయమైనా తీసుకో, కానీ నువ్వు చెప్పే ఆ తీపి కబురు I love you అనేలా ఉండాలి. ఈ శుభ సందర్భంలో ఒక మంచి మాస్ సాంగ్ కూడా వేసుకుందామా?
He's got the temper. He's got the pepper. All the girls go crazy, yeah.
లోనే ఉన్న దమ్ము బండి తీసే టెంపర్. దమ్మున్న ప్రతి కోటికి ఉండాల్సిందే టెంపర్. ఎవడన్నా తెలికాడు లేచిపోతే టెంపర్, కంట్రోల్ తప్పిందో మాట వినదే టెంపర్. అమ్మి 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 ఆమె భూమి టెంపర్ చూస్తావా? सबको पटाले सबको बचाले, सबको पटाले सबको बचाले।
నీ తాత టెంపర్, నీ అయ్యే టెంపర్, నీ అయ్యే టెంపర్, నువ్వింకా టెంపర్. ఉంటే కండల్ అందాల బాబీ కొండల్, అరే వింటర్లో నువ్వు
మండుతుంటే ఎండల్ ఒంట్లోనే నా గుండెల్ గుండె దాహం పుట్టిస్తున్నాయే.
నీ మాట టెంపర్, ఇప్పుడు టెంపర్, టోటల్ టెంపర్, నీచే టెంపర్, ఊపర్ టెంపర్, టోటల్ టెంపర్.
టెంపరేచర్ ని పెంచేసినావే. सबको पटाले सबको पटाले सबको बचाले।
ఆగలేను కొంటే పర్వాలా వాడి కొంటే నికరంగా నీకే ఇచ్చుకుంటాలే.
రేపుతుంటే మంటల్ ఎక్కేతే నాకు మెంటల్, ఇవ్వకపోతే లాగేసుకుంటాలే.
నీ ఇంటా టెంపర్, బయట టెంపర్, అంతా టెంపర్, ఆగే టెంపర్, పీచే టెంపర్, దూరా టెంపర్.
చేస్తుంటే లాగే. सबको पटाले सबको बचाले, सबको
బాబాయి టెంపర్, టెంపర్.